అనగనగనగా రామాపురం అనే గ్రామము. ఆ గ్రామంలో సాంబయ్య అనే రైతు ఉండేవాడు. తనకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. అయితే కొన్ని సంవత్సరాల నుంచి కరువు కారణంగా పంటలు పండలేదు. సాంబయ్య అనేక రకాల పనులు చేసినా కలిసి రాలేదు. కుటుంబ పోషణ భారమైపోయింది. కుటుంబాన్ని పోషించుకోలేక ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటాడు. తన పొలంలో ఉన్న నూతిలో దూకి ఆత్మహత్య చేసుకోబోతుండగా ఆగు మిత్రమా అన్న మాటలు వినిపిస్తాయి. చుట్టూ చూడగా చెట్టు మీద ఒక రామచిలక కనిపిస్తుంది. రామచిలక మాట్లాడటం చూసి ఆశ్చర్యపోతాడు. నేను, నా కుటుంబము నీ పొలంలో పండిన జామ పండ్లు తిని ఇంతకాలం బ్రతికాము. మేము నీకు ఎంతో రుణపడి ఉన్నాము. ఆ రుణం తీర్చుకోవటానికి నీకు సహాయం చేస్తాను. ఆత్మహత్య మహాపాపము. బ్రతకటానికి ప్రయత్నం చేయాలి. నేను నీతో పాటు వస్తాను. నన్ను ఒక పంజరంలో ఉంచి చిలక జోస్యం చెప్పుకుంటూ డబ్బులు సంపాదించు, కుటుంబాన్ని పోషించు అన్నది ఆ రామచిలక. సాంబయ్యకు చిలక చెప్పింది నచ్చింది. చిలక చెప్పినట్లు చేయటానికి చాలా ఒప్పుకున్నాడు. సాంబయ్య ఊర్లన్నీ తిరుగుతూ మధ్యాహ్నం వరకు చిలక జోస్యం చెబుతూ ఉండేవాడు. మధ్యాహ్నం ఒక చెట్టు కింద సేద తీరేవాడు. ఈ ఖాళీ సమయంలో చిలక ఇండ్లపైన ఎగిరి ఆ ఇండ్ల వివరాలు తెలుసుకొని సాంబయ్యకు చెప్పేది. ఆ వివరాలనే చిలక జోస్యం పేరిట జనాలకు చెప్పేవాడు. చాలా తక్కువ కాలంలోనే సాంబయ్య మంచి పేరు సంపాదించాడు. అది సాంబయ్య శత్రువులకు నచ్చలేదు. చిలక జోస్యమంటూ ప్రజలను తప్పుతోవ పట్టిస్తున్నాడని రాజుకు ఫిర్యాదు చేస్తారు. అప్పుడు రాజు సాంబయ్యను పిలిపించి ఇలా అంటాడు. నేను రాజ్యంలో ఎన్నో మంచి పనులు చేసినా రాజ్యంలో పేదవారు తగ్గకపోవటానికి కారణమేమిటో వారం రోజుల్లో నువ్వు జోస్యం చెప్పాలి. సరిగ్గా చెబితే నీకు మంచి ఉద్యోగం ఇస్తాను, లేదంటే నిన్ను శిక్షిస్తాను అన్నాడు. అలాగే అని సాంబయ్య ఇంటికి వెళ్ళాడు. చిలక సహాయంతో ఆ రాజ్యంలో పేదరికం తగ్గకపోవటానికి అవినీతి అధికారులు, వేగులు ఒకటైపోవటమేనని ఆ జాబితా రాజుకు అందించాడు. రాజు సాంబయ్య చెప్పిన అవినీతి అధికారులను, వేగులను కొలువు నుంచి తప్పించి కొత్త వారిని నియమిస్తాడు. అప్పుడు రాజ్యంలో పేదరికం తగ్గిపోతుంది. రాజు సాంబయ్యను మెచ్చుకొని తన ఆస్థానంలో మంచి కొలువు ఇచ్చాడు. ఈ విధంగా చిలక చేసిన సహాయంతో సాంబయ్య కష్టాల నుంచి బయటపడ్డాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.